ఏపీలో ఎన్నికల దగ్గర పడుతుండటంతో రాజకీయ వాతావరణం వేడెక్కుతోంది. ఇప్పుడు అందరి చూపు పిఠాపురంపైనే ఉంది. నేతలు ఒకరిపై మరొకరు విమర్శలు, ప్రతి విమర్శలకు దిగుతున్నారు. Pawan Kalyan పోటీ చేస్తున్న నియోజకవర్గం కావటంతో వైసీపీ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. తాజాగా పవన్ తాను పిఠాపురం నుండి గెలవటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. తాజాగా వంగ గీతని Pawan Kalyan పార్టీలోకి ఆహ్వానించడం సంచలనంగా మారింది. 2009లో పీఆర్పీ నుంచే Vanga Geeta గెలిచారని గుర్తు చేశారు. ఆమె మంచి మహిళా నేత అని, ఆమె పార్టీలో ఉండాల్సిన వ్యక్తి కాదని, Vanga Geeta జనసేన పార్టీలో చేరాలని ఆహ్వానించారు పవన్. ఇది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. గత 5 ఏళ్ల కాలంలో వైసీపీలో మిగిలిన నేతలతో పోల్చుకుంటే Vanga Geeta పవన్ కళ్యాణ్ను గానీ, జనసేన పార్టీని గానీ చాలా తక్కువ సందర్భాల్లో విమర్శించారు. అలాగే Janasena Party కూడా వంగ గీతను ఎప్పుడూ వైసీపీలో ఉన్నప్పుడు తమ శత్రువుగా భావించలేదు. రాజకీయాల్లో ఏమైనా జరగవచ్చు. పిఠాపురంలో గెలవటం అసాధ్యమని వంగ గీతకు కూడా తెలుసు. కాబట్టి నామినేషన్లకు ముందో తరువాతో జనసేనలో చేరినా ఆశ్చర్యం లేదని అభిప్రాయం వినిపిస్తోంది. దీనిపై Vanga Geeta స్పందిస్తూ తాను కూడా పవన్ను వైసీపీలోకి ఆహ్వానిస్తే ఎలా ఉంటుందని ఆమె ప్రశ్నించారు. పిఠాపురం అన్ని వర్గాల ప్రజలు తనకు మద్దతు ఇస్తున్నారని Vanga Geeta అన్నారు.